సితార సెంటర్ లేబ‌ర్ కాల‌నీ గ్రౌండ్ లో మహాగణపతిని దర్శించుకున్న సీఎం చంద్రబాబు నాయుడు.
విజయవాడ డుండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో సితార సెంటర్ లేబ‌ర్ కాల‌నీ గ్రౌండ్లో మహాగణపతిని ఏర్పాటు చేశారు. ఈ యొక్క మహాగణపతిని దర్శించుకున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడికి స్వాగతం పలికిన ఎంపీ కేశినేని శివనాథ్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బోండా ఉమా మహేశ్వరరావు, కలెక్టర్ లక్ష్మీషా, డుండి గణేష్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డుండి రాకేష్. వినాయకుడి మండపాలకు ఉచిత విద్యుత్ సదుపాయం కల్పించినందుకు సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు ఎంపీ. సీఎం చంద్రబాబుకి వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేశారు. డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతికి ప్రత్యేక పూజలు చేసిన సీఎం చంద్రబాబు. డుండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో మహాగణపతిని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ M L C Buddha Venkanna, Swachhandhra corporation chairman Kommareddy Pattabhiram, రాష్ట్ర నూర్ భాష, దూదేకుల సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.